Hello hi welcome to Vallika vlogs. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? మేమైతే స్కూల్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా మా పిల్లలకి స్కూల్లో మొన్న ప్రా ప్రాజెక్ట్ వర్క్ అయితే ఒకటి చేశాను కదా, వీడియో కూడా పెట్టాను, లాంగ్ వీడియో పెట్టాను, అలాగే షార్ట్ వీడియో అయితే పెట్టాను, చూసేయండి. ఇంకా ఇంకా ఎస్ఎల్సి ఎస్ఎల్సి అయితే ఉంది కదా, ఇంకా దానికోసం అని చెప్పి పేరెంట్స్ని అయితే ఇన్వైట్ అయితే చేశారు. మేమైతే స్కూల్కి అయితే వెళ్ళామండి. వెళ్ళంగానే ఇంకా మా అబ్బాయి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇది ఒక మినీ ఎగ్జిబిషన్ లాగా చూసారా. ఇక్కడైతే మా అబ్బాయిని అయితే టీచర్ అయితే అడుగుతున్నారు, చెప్తున్నాడు. మా అబ్బాయి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర కూడా మనం వెళ్ళి నుంచుంటే చాలు, వాళ్ళే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. వన్ థర్టీకి అయితే రమ్మన్నారు. మేము ఇంకా భోజనం చేయగానే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా అయితే మనకి ప్రతి ఒక్కరు కూడా భలే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అలాగే పేరెంట్స్ కూడా వాళ్ళ వాళ్ళ పిల్లలకి డ్రాయింగ్ అనేది చాలా బాగా వేసి పంపించారు. ఇదిగోండి ఇక్కడ మా అమ్మాయి అయితే చెప్తుంది దాని మీనింగ్ అనేది. గ్రూప్ వారీగా కూర్చోబెట్టారు, ఎల్లో గ్రూప్, అలాగే రెడ్ గ్రూప్, గ్రీన్ గ్రూప్ అని చెప్పి. వాళ్ళ వేసిన డ్రాయింగ్కి అయితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ అయితే చెప్తారు, వాళ్ళు ఏ ఏం నేర్చుకున్నదని చెప్పి మనకైతే చెప్తారు. ఇక్కడ హై క్లాస్ పిల్లలు కూడా వచ్చి వాళ్ళని అడుగుతారు, ఇంకా వాళ్ళైతే వాటికి ఆన్సర్ అయితే చెప్తారనమాట. ఇయర్లో త్రీ టైమ్స్ అయితే జరుగుద్దంటండి ఇది. ఇక్కడ ఈ ఆట అయితే చాలా చాలా బాగుంది, పడవంటండి, చాలా బాగా వేశారు. ఇంకా మా ఆయన గారు అయితే తెలిసిన వాళ్ళని పిల్లలు ఉంటే వాళ్ళని కూడా అడుగుతున్నారు. ఇదిగోండి తను మా మేనగోళ్ళు, తెలుసు కదా మీకు. ఈ ఆట అయితే చాలా చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ మా అమ్మాయికి అయితే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే డ్రాయింగ్ అయితే వేసి అయితే పంపించాను. ఈ ఇయర్ మా బాబుకి వేశాను, పాపకి ఇంకా వేయలేదు, నెక్స్ట్ టైం అయితే వేయాలనుకుంటా. ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా బాగా డ్రాయింగ్ అయితే వేసుకొచ్చారు.
Good afternoon. My name is Menora. My name is Charan Tej. My name is Dilip. You and I. It was written by Smita Deora. I jump. You jump? Yes. I jump. I run. You run? Yes. I run. I dance. You dance? Yes. I dance. I eat. You eat? Yes. I eat. I sleep. You sleep? Yes. I sleep. Thank you all. Thank you all.
అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.
Good afternoon. My name is Abhi. My name is Kartika.
మా అబ్బాయి అయితే ఎల్లో గ్రూప్, మా అమ్మాయి అయితే గ్రీన్ గ్రూప్. మా అబ్బాయి ఎల్లో గ్రూప్ కదండి, మ్యాథ్స్ అయితే ఇచ్చారంట.
Hello everyone. Good afternoon. My name is Sakshya. My name is My name is Roshan. My name is Shravya. I say I feel story. It was written by Smita Deora. I see you. I feel happy. I see you go. I feel sad. You touch my hair. I feel angry.
Okay friends, thank you for watching. Bye.